వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరా.
నమస్కారం, mana gudi mana charitra ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనం ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం. సుమారు 800 ఏళ్ల చరిత్ర కలిగిన కాకతీయ ప్రతాప రుద్రుడు, అలాగే శ్రీకృష్ణ దేవరాయలు వంటి మహారాజులు దర్శించిన క్షేత్రం. తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన ఖమ్మం జిల్లాలోని జమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలను ఈ వీడియోలో పూర్తి వివరంగా చూద్దాం.
ॐ नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णु प्रचोदयात्। ॐ नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णु प्रचोदयात्। ॐ नारायणाय विद्महे वासुदेवाय धीमहि।
జమలాపురం ప్రకృతి ఒడిలో వెలిసిన ఒక ఆధ్యాత్మిక వనం. ఈ క్షేత్రానికి అతిపెద్ద విశేషం జాబిలి మహర్షి. త్రేతాయుగంలో దశరథ మహారాజు కొలువులో గురువుగా ఉన్న జాబిలి మహర్షి ఇక్కడే తపస్సు చేశారని, ఆయన తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు ఇక్కడ స్వయంభుగా వెలిశాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ప్రాంతం పూర్వం ఒక గొప్ప గురుకులంగా వర్ధిల్లింది. మరొక ఆసక్తికర విషయం ఏమిటంటే, ఇక్కడ స్వామివారు కృష్ణుని అవతారంలో వెంకటేశ్వరుడిగా కొలువై ఉంటారు. తిరుపతి వెంకటేశ్వర స్వామివారికి ఈ క్షేత్రం పీఠాధిపతి అని భక్తుల నమ్మకం. అందుకే తిరుపతి వెళ్ళలేని వారు తమ మొక్కుబడులను ఇక్కడ తీర్చుకుంటూ ఉంటారు. ఈ ఆలయానికి దాదాపు 800 ఏళ్ల చరిత్ర ఉంది. ఇది కేవలం భక్తి కేంద్రం మాత్రమే కాదు, చారిత్రక సాక్ష్యం కూడా. కాకతీయ చక్రవర్తి అయినటువంటి ప్రతాపరుద్రుడు తిరువూరు వెళ్ళే క్రమంలో ఇక్కడ స్వామివారిని పూజించినట్లు ఆధారాలు ఉన్నాయి. అలాగే విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయినటువంటి శ్రీ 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 కృష్ణదేవరాయలు తన జైత్రయాత్రలో భాగంగా కొండపల్లి కోటకు వెళ్తూ ఇక్కడ ప్రార్థన చేశారని చరిత్ర చెబుతుంది. ద్రావిడ వాస్తు శైలిలో నిర్మించినటువంటి ఈ ఆలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. గర్భాలయాన్ని ఆనంద నిలయం అని పిలుస్తారు. ప్రధాన ఆలయంతో పాటు ఇక్కడ పద్మావతి అమ్మవారు, శ్రీ అలివేలు మంగమ్మ, శివాలయం, గణేష్, ఆంజనేయ స్వామివారు మరియు అయ్యప్ప స్వామివారి ఆలయాలు కూడా ఉన్నాయి. అంటే మనం ఒకే ప్రాంగణంలో శివకేశవును దర్శించుకోవచ్చు అన్నమాట.
ఈ ఆలయం ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం సమీపంలోనే కలదు. ఇది ఎర్రుపాలెం రైల్వే స్టేషన్కు కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే పచ్చని పంట పొలాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం ఈ ఆలయ దర్శనం గొప్ప అనుభూతిని అయితే ఇస్తుంది.
మీలో ఎవరైనా సరే ఈ జమలాపురం ఆలయానికి అయితే వెళ్ళారా? అయితే మీ అనుభవాన్ని అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని చారిత్రక ఆలయ విశేషాల కోసం అయితే మన గుడి మన చరిత్ర ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.